హాయ్ అండి, ఈరోజు అయితే పాపకైతే షూస్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి కూడా షూస్. నాకు ఈ మోడల్ షూస్ అంటే చాలా బాగా ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి నాకు కూడా అవి వేసుకోవాలని ఇష్టం అనమాట. కానీ నాకెందుకు కుదరలేదు, తీసుకోలేకపోయాను ఆ టైంలో. ఇప్పుడైతే పాపకైతే మీషోలో తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది క్వాలిటీ, నాకు చాలా బాగా నచ్చినాయి షూస్ అయితే. Black and white shoes same ఇలాంటివి తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. ఏంటి మీషో నుంచి తెగ ఆర్డర్ పెట్టుకుంటుంది అన్నీ అనుకుంటున్నారా? అదేం లేదండి, పిల్లల స్కూల్స్కి అవసరం కదా ఖచ్చితంగా. అందుకని నేను ఇంట్లో ఉండే డబ్బులు ఉన్నప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ అయితే చేయించుకుంటున్నాను. అందుకే నాకు కాస్ట్ ఇంకా ఎక్కువ పడుతున్నాయి. ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువే పడతాయి అన్నమాట. వీటి లింక్ అయితే కమ్యూనిటీలో ఇచ్చాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది తీసుకుంటాము మా ఆడపిల్లలకి అంటే తీసుకోండి ఖచ్చితంగా. ఆడపిల్లలకైతే బాగా నచ్చుతాయి. బెల్ట్ ఉండే మోడల్ కన్నా ఇవి సింపుల్గా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా సాక్స్ అయితే ఆర్డర్ పెట్టాలి. ఇంకా చిన్న బాబు చాణక్యకు కూడా ఆర్డర్ పెట్టాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.